చెప్పండి అమ్మా, ఏం కావాలి మీకు?
చెప్పులు కావాలి, ఉన్నాయా?
ఎందుకొచ్చి ఏం మాట్లాడుతారమ్మా? నడు నడు, చెప్పుల షాప్ కాదు ఇది.
చెప్పుల షాప్ కాదని మాకు కూడా తెలుసే. బొంతలు కావాలని వచ్చినాం మేము, చెద్దలు కావాలని. ఏం కావాలమ్మా అని ఎటకారంగా అడుగుతున్నావేంది? మాకు తెలియదా ఏం కావాలో ఏముంటాయో? ఆ మాత్రం కూడా నాకు తెలియదు అనుకుంటున్నావా అయితే నువ్వు? ఏందక్క ఆట మాట్లాడద్దు షాప్కి వచ్చి. మరేం మాట్లాడుతుండే ఆయన? మనం చెద్దర్ల షాప్కే వచ్చింది, మనకు తెలియదా? ఏం కావాలమ్మా ఏం కావాలమ్మా అంటే ఇలా ఉన్నాయి కొనడానికనే మనం వచ్చింది, వేరే అయితే మనకు తెలియదా షాప్లో? నాకు ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నారా మీరు? మంచి మంచి బొంతలు చెద్దర్లు ఉంటే చూపి అయ్యా, మేము ఒక రెండు మూడు తీసుకోవాలి, చెద్దర్లు కావాలి మాకు.
ఓయమ్మ, ఇవాళ పొద్దు పొద్దుగాలనే మంచి బేరం వచ్చినట్టుందిగా. వీళ్ళ నెటనైనా వేసి డబ్బున పంపించాలి, లేకుంటే బేరం ఆడి నన్ను మొత్తం ముంచిపోతారు. అన్ని చెద్దర్లు తీసుకొని పోతారు తక్కువ రేటుకి.
ఈ చెద్దరు ఎంతనే? పెద్ద అయినా బల బాగుంది, మంచిగా మెత్త ఉంది. ఈ చెద్దరు ఎంత చెప్పు?
అదా అమ్మ, 600, ఒక్క రూపాయి తగ్గేదే లేదు.
ఓయమ్మనే, ఇరువనని అనట్టుంది కొనని అనట్టుంది కదా. గీ చెద్దరుకు 600 అంటాండు, మా ఊళ్ళకి వచ్చి అయితే 150కే ఇచ్చిపోతాడు. ఈడేంది 600 అంటుండి? పొద్దు పొద్దుగాల ఈయన షాప్కి వచ్చి ఆగమయ్యేదే ఉంది.
లాస్ట్ 500 ఇస్తామ్మా, తక్కువ అయితే ఇక లేనే లేదు, చూసుకో. ఇక 500 తక్కువ లేదు ఇక.
ఓయమ్మ, ఏంది గీన షాప్లో తీసుకొచ్చి గీన గిట మాట్లాడుతుండు? మన ఊళ్ళకి వచ్చి ఆయన 500 500 600 అని కూడా 150 రూపాయలకి ఇచ్చిపోయిండు. ఈయన ఇట్లా అంటుండే ఏందే అమ్మా గీ షాపుకు తీసుకొస్తుంది? అడుగుదాం పోరాదక్క, పడితేనే కొందాం, లేకుంటే లేదు. ఆయన అన్నంతనే ఇస్తావా ఏంది? మనం అన్నంత ఇస్తే ఇచ్చిండు, లేకుంటే పోదాం. ఈయన కాకుంటే ఇంకో షాపు, ఏ షాపులో కొనాలని ఏమైనా రూల్ ఉందా అక్క? అడుగుదాం ఆగు. అంతే మరి, ఈయన షాపులో ఉన్నాయి, వచ్చే షాపులు ఉన్నాయి, పడనిస్తే కొన్నావు, లేకుంటే లేదు. ఏంది 500 600 అని చెప్తాడు 150 100 రూపాయల దాంట్లకు? ఇంకో చేటు, మేమైతే 150 రూపాయలు ఇస్తాము, ఇస్తావా ఇయ్యవా చెప్పు మరి. గంట అయితేనే మా కాడ ఉంది, మా కాడ లేవు మరి పైసలు, మేమేం చేద్దాము? మేము గంట అనుకునే వచ్చినాం, మా ఊళ్ళకి వచ్చి గంటే ఇస్తాడు ఆయన. నువ్వేమో 500 600 అనబడుతుంది, మేము తెచ్చిందేమో 150 150, రెండు బొంతలు తీసుకొని పోవాలి చెదర్లు మాకు. మేము లేకుంటే మళ్ళీ మేము అసలు మా ఊళ్ళో అందరూ వాళ్ళందరూ 150కే తీసుకుని మమ్మల్ని తిడతారు. అట్లనే ఇయ్యాలి నువ్వు కూడా.
ఓయమ్మ, బల బేరం తగిలింది ఆ పొద్దు పొద్దుగాలనే. మా కాడ బొంతలే వేయండి, నడురమ్మ నడు.
ఓయమ్మో, ఏందన్నా గట మాట్లాడుతున్నావు నువ్వు? మా ఊళ్ళకి వచ్చి గంతే ఇస్తురు, మళ్ళీ మా ఊరు వాళ్ళందరూ తీసుకుర్రు, మేము షాప్లో తీసుకుందామని మేము వస్తుంది, మళ్ళీ వాళ్ళంతా తీసుకొని మేము 500 పెడితే మా ఇజ్జత్ పోదా చెప్పు? నువ్వు గట మాట్లాడితే ఎట్లా చెప్పు? మా ఊళ్ళో అందరూ అట్లనే ఇచ్చిపోతురు, నువ్వు కూడా అట్లనే ఇయ్యి.
సరే, మీకు కావాల్సిన 100 రూపాయల 150 రూపాయల బొంతలు అన్ని అటు సైడ్ ఉన్నాయి, తీసుకోపోరి.
ఓ అన్న, మేము గట్టర్నంత చీపి చీపి తీసుకోము, మాకు నచ్చినాయే మాకు నచ్చిన రేటుకి ఇయ్యాలి నువ్వు. ఏమో నువ్వు నచ్చినాయి నేనే నువ్వు తీసుకుంటావు, మాకు ఇది నచ్చింది, ఇదైతే ఇస్తావా ఇయ్యవా గది చెప్పు నాకు.
నచ్చినట్టు ఇవ్వాలంటే నేను గుండు కొట్టించుకోవాలమ్మా, ఇంకేం లేదు, తిరుపతి పోను అక్కరే లేదు.
గదేం కాదు కానీ ఈ సారు ఎందుకు అట్లా చేస్తున్నావు? మా ఊళ్ళో ఇంగో ఇట్టోని బొంతలే తీసుకురు, అచ్చం నీ లెక్క ఇట్లనే ఉన్నాయి, ఈ బొంత లెక్కనే 150 రూపాయలకి ఇచ్చిపోయారు. నిజంగా నేను షాప్లో తీసుకుంటామని నేను అంటే మా అక్కను మా చెల్లెని తోలుకొచ్చిన. నువ్వు గిట్ట మాట్లాడితే ఎట్లా చెప్పు, మళ్ళా నా పరువు పోతుంది. ఇయ్యి.
నీకో దండం, మీ బేరానికో దండం కానీ పోరమ్మా. ఉన్నాయి 50 రూపాయలు, తీసుకుంటే తీసుకొని అటు సైడ్ మూలకు ఉన్నాయి, లేకుంటే పోరమ్మా. పొద్దు పొద్దుగాల మంచి బేరం తగిలింది అనుకుంటే ఏందమ్మా మీరు ఇట్లా చేస్తారు? నడుర్రి. అమ్మో.
ఓయమ్మో, ఏంది సేటు గట్నేనా మాట్లాడేది? షాప్కి వస్తే ఇంకోసారి ఎట రాబుద్ది అవుతుంది, గట మాట్లాడుతున్నావు నువ్వు. మంచిగా మేము అడుగుతున్నాము, గింత కాదు గింత అని చెప్పొచ్చుగా. పోరి పోరి అంటే ఇంకా మాకు షాప్లే లేవు, షాప్లే లేవు. అయితే నీ షాపే ఉందా? ఇంకా ఇది టౌన్లో మొత్తానికి నీ షాప్ ఉన్నట్టే మాట్లాడుతున్నావు. అంటే పోరి పోరి అంటావు. మేము కొనేటోళ్ళ లెక్క కనబడతలేవా మీకు? నువ్వు బల మాట్లాడుతున్నావే, ఊ అంటే పోరి పోరి అంటావు. నీ షాపే ఉందా? అయితే రారే పోదా రాయి.
ఆ పోరి, భయం అవుతుందా? నేలంటోళ్ళు వస్తే మస్తు బువ్వ.
నీలాంటి వాళ్ళు ఉంటేనే బువ్వ అయ్యా, నా చేతిలో తింటావు. 150 రూపాయలది 600 చెప్పి ఇట్లా చేస్తేనే బువ్వ బొచ్చడు తింటావు. మాకు అవసరమే లేదు. పుక్కరికి ఎట్లా వస్తాయే పెద్దయ్యా? మంచిగా 150 రూపాయలు కాకుంటే ఇంకొక 10 రూపాయలు ఎక్కువ చేసుకొని ఇయ్యరాదు. అట మాట్లాడుతున్నాయింది పోరి పోరని. మేము కొననోళ్ళమా చేయనోళ్ళమా? మేము మస్తు కొంటాం. మా ఊళ్ళోకి ఒక ఆయన రోజు వస్తాడు తెలుసా? ఏంటంటే ఈ షాపులో మంచిగుంటాయని వచ్చినందుకు. ఊ అంటే ఆ అంటే పోరి పోరి అంటావేంది? బాగుంది సకదనం. అయ్యో ఇయ్యరాదు సేటు, గట్ల చేస్తున్నావు. మా అక్కని మా చెల్లెని తీసుకొస్తే గట్ల చేస్తివి, మా అక్క చెల్లె ముందల నా పరువు తీస్తివి. ఇయ్యరాదు సేటు.
నీ పరువు కోసం నేను అమ్ముకొని లాస్ పెట్టుకుంటాను అమ్మ నా షాపుని? ఏం లేవు, నడురి.
ఇంకా చూసినావా, మళ్ళా నడువురు అంటున్నా. నర్ర నడువురే, నడవకుంటే ఇప్పుడు మిమ్మల్ని ఈడ్చుకపోతా నేను. ఈ షాపులో ఇప్పుడు నేను కొననే కొనను. నేను 600 పెట్టైనా కొంటా, 1000 రూపాయలు పెట్టైనా కొంటా, కానీ ఈ షాపులో అయితే కొనను. అంటే నడువురు నడువురు అంటారు. ఏ నడువురు పో నడువురి. నేను కూడా పోతున్నా తల్లి. ఈయన మాట్లాడిస్తలేడు, మా బేరం చేయనిస్తాడు. మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాం. అక్క వచ్చి కొనుక్కుంటే బాగుండదు, ఆగరాదు అక్క, అట్లా పోతురు. ఏమో దీని మాట నమ్ముకొని వస్తే ఇంకేం లేదు. ఆడెట్ట పడితే అట్ట మాట్లాడుతుంటే ఏమో కొనురు కొనురు అంటుంది. మేమేం కొనవురా? మేము కొంటేవాళ్ళం కావమ్మ, నువ్వు కొంటే ఆయన కాడ కొనిచ్చుకుంటాడు ఆయన. మాకు సంబంధం లేదులే, మాకు ఏమొద్దు, మేము పోతున్నాం.
గొప్ప బేరమే కలిగింది అలా. పొద్దుగాల వచ్చి గిరాకీ లేకుండా చేసిపోయారు. అమ్మ, 150 రూపాయలకు బొంతలు ఏడ దొరుకుతాయి అమ్మ వాళ్ళకి? నడు.